ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప two movie box office వద్ద రికార్డ్ కలెక్షన్స్ తో దూసుకుపోతుంది. రెండు వారాల్లోనే ప్రపంచ వ్యాప్తంగా పదిహేను వందల కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లను సాధించింది. ఇక నార్త్ లోను రికార్డులను అన్నింటినీ తుడిచిపెట్టేస్తుంది. పదిహేను రోజుల్లోనే ఆరు వందల ముప్పై రెండు పాయింట్ ఐదు సున్నా నెట్ వసూళ్లను రాబట్టింది. ఈ క్రమంలో హిందీ సినిమాల చరిత్రలోని అత్యధిక వసూళ్లను రాబట్టిన చిత్రంగా నిలిచింది. విడుదలై రెండు వారాలు పూర్తయినా కూడా హౌస్ ఫుల్ బోర్డులతో సక్సెస్ఫుల్ రన్ అవుతుంది. అయితే గత రెండు మూడు రోజులుగా ఈ చిత్ర ఓటీటీకి సంబంధించిన వార్తలు హల్చల్ చేస్తున్నాయి. జనవరి తొమ్మిదిన పుష్ప టూ మూవీ ఓటీటీలోకి రానుందనేది సదరు వార్తల సారాంశం. వీటిపై చిత్ర బృందం స్పందించింది. అవన్నీ రూమర్లే అని కొట్టిపారేసింది. ఇప్పట్లో ఈ చిత్రం ఓటీటీలోకి రాదు అని, థియేటర్లలో ఈ మూవీని చూసి ఆస్వాదించాలని తెలిపింది. పుష్ప టూ మూవీ ఓటీటీకి సంబంధించిన పుకార్లు వస్తున్నాయి. ఇప్పట్లో ఈ సినిమా ఓటీటీలోకి వచ్చే అవకాశం లేదు. విడుదలైన యాభై ఆరు రోజుల తర్వాత ఈ చిత్రం ఓటీటీలోకి రానుంది. అప్పటి వరకు పుష్ప టూ వైల్డ్ ఫైర్ను థియేటర్లలో చూసి ఎంజాయ్ చేయండి అని సోషల్ మీడియాలో చిత్ర బృందం తెలియజేసింది.